Welcome to Swatantra Focus. నేను విజయ్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఓ గుడ్ న్యూస్ చెప్పారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ప్రసక్తే లేదన్నారు. అయితే ఇక్కడో మెలిక పెట్టారాయన. ప్రధాని నరేంద్ర మోడీతో చర్చించిన తర్వాతనే తుది నిర్ణయాన్ని వెల్లడిస్తామన్నారు. ఈ సాంకేతిక అంశాలు ఎలా ఉన్నా కుమారస్వామి ప్రకటనతో మూడేళ్లుగా కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. ఉత్తరాంధ్ర ప్రజలు ప్రధానంగా ఊరట చెందారు. ఇంతకీ ఉక్కు ఫ్యాక్టరీ కదేమిటి? స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించాలని కేంద్ర ప్రభుత్వం ఎందుకు నిర్ణయించుకుంది? ఈ అంశాలపై ఇవాటి స్వతంత్ర ఫోకస్. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి తాజాగా విశాఖలో పర్యటించారు. ఈ సందర్భంగా ఉక్కు ఫ్యాక్టరీని సందర్శించారు. సంస్థ బాగోగుల గురించి ఉన్నతాధికారులతో చర్చించారు. అంతిమంగా ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అంశం ఇక కాలగర్భంలో కలిసిపోయిందన్నారు. ఉక్కు ఫ్యాక్టరీ భవిష్యత్తు ప్రభుత్వరంగ సంస్థగానే కొనసాగుతుందన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కేనని పునరుద్ఘాటించారు.
ఆంధ్రప్రదేశ్కు ఒక శుభవార్త చెప్పారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరించడం లేదని ఆయన స్పష్టం చేశారు. ఇటీవల విశాఖ వచ్చిన కేంద్ర మంత్రి కుమారస్వామి ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అంశంపై సంబంధిత శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఇతర కూటమి నాయకులతో చర్చించారు. ఆ తర్వాత ఉక్కు ఫ్యాక్టరీని సందర్శించారు. ఉక్కు ఫ్యాక్టరీ ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. సంస్థ ఉత్పాదనకు సంబంధించిన అంశాలపై వారితో చర్చించారు. అయితే ఇక్కడ మెలిక పెట్టారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి. ముందుగా ప్రైవేటీకరణ అంశాన్ని ప్రధాని నరేంద్ర మోడీతో మాట్లాడాల్సి ఉందన్నారు. ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రధానిని ఒప్పించాల్సిన బాధ్యత సంబంధిత మంత్రిగా తనపై ఉందన్నారు. ఈ నేపథ్యంలో ఉక్కు ఫ్యాక్టరీని నష్టాల బారి నుంచి బయటకు తీసుకురావడానికి ఏమేం చర్యలు తీసుకోవాలో వివరిస్తూ ఒక నివేదిక రూపొందిస్తామన్నారు. సదరు నివేదికను ప్రధాని నరేంద్ర మోడీకి అందజేస్తామన్నారు. ఆ తర్వాత ప్రైవేటీకరణ వివాదంపై ప్రధాని నరేంద్ర మోడీ ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటారన్నారు.
దాదాపు ఇరవై రోజుల ముందు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ బీజేపీకి చెందిన ఎంపీలు కేంద్ర మంత్రి కుమారస్వామిని కోరారు. రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ను స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా సెయిల్లో విలీనం చేస్తే సంస్థకు అనేక లాభాలు కలుగుతాయని సదరు ఎంపీలు కుమారస్వామికి వివరించారు. ఇలా ఒక ప్రతిపాదన పెట్టిన ఇరవై రోజుల్లోనే కేంద్ర మంత్రి కుమారస్వామి స్పందించారు. వెంటనే విశాఖ పర్యటన ఫిక్స్ చేసుకున్నారు. ప్రైవేటీకరణ అంశంపై ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఇతర కూటమి నాయకులతో విస్తృతంగా చర్చించారు. సెయిల్లో విలీనం సంగతి ఎలాగున్నా ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగబోదంటూ ఓ గుడ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పారు కేంద్ర మంత్రి కుమారస్వామి. వాస్తవానికి ప్రభుత్వ రంగ సంస్థల్లో పెట్టుబడుల ఉపసంహరణ అనేది మంత్రుల చేతుల్లో ఉండదు. ప్రధాని నాయకత్వంలోని కేంద్ర కేబినెట్ సదరు అంశంపై ముందుగా చర్చించాల్సి ఉంటుంది. ఆ తర్వాత విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర మంత్రి కుమారస్వామి పెట్టిన మెలికలోని అంతరార్థం కూడా ఇదే. దాదాపు మూడు సంవత్సరాలుగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ప్రైవేటీకరణను గతంలోని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అడ్డుకోలేకపోయిందన్న విమర్శలు పెద్ద ఎత్తున వచ్చాయి. ఈ నేపథ్యంలో ఇటీవల కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖలో పర్యటించారు. ప్రైవేటీకరణపై ఆంధ్ర ప్రజలకు ఊరట కలిగించే ప్రకటన కూడా చేశారు. ప్రైవేటీకరణ అంశం తెరమీదకు రావడంతో గత మూడు సంవత్సరాలుగా రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ కుటుంబ సభ్యులు ఆందోళనలో ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగితే తమ ఉద్యోగాలు, బతుకులు ఏం కానున్నాయని టెన్షన్ పడ్డారు. ఈ నేపథ్యంలో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ కుటుంబ సభ్యులకు ఊరట కలిగించే ప్రకటన చేశారు కేంద్ర మంత్రి కుమారస్వామి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రసక్తే లేదని కుమారస్వామి కుండబద్దలు కొట్టారు.
There is a possibility of uh, reviving and give a new life to this uh, R I N L plant. For that, actually, today I visited the plant personally with my our M O S uh, Vermaji also and our uh, local uh, M P Bharat Bharatji and our uh, uh, B J P leader Narasimha Rao and uh, and Vishnu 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 Raju M L A and uh, Srinivas Srinivas Raju. Everybody visit sale director director also. We all visited the plant. Even today also, we have discussed several issues. They have given several advices. Yes, day before yesterday, while I am coming here, I had a meeting with our bankers also. Ultimately, we are going to take some decision with the higher authority.
కేంద్ర మంత్రి కుమారస్వామి విశాఖ పర్యటనకు రాగానే అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది. అందరి చూపు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీపై పడింది. మూడేళ్ల నుంచి ఉక్కు ఫ్యాక్టరీ సిబ్బంది, కార్మికులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. విశాఖ పర్యటనలో భాగంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, కార్మిక సంఘాలు నిర్వహించిన సమీక్షా సమావేశంలో కేంద్ర మంత్రి కుమారస్వామి పాల్గొన్నారు.
ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగబోదంటూ కేంద్ర మంత్రి కుమారస్వామి చేసిన ప్రకటనపై ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఆంధ్రుల భావోద్వేగాన్ని కేంద్ర మంత్రి కుమారస్వామి అర్థం చేసుకున్నారని అన్నారు. ఈ నేపథ్యంలోనే ఉక్కు ఫ్యాక్టరీని పరిరక్షించడానికి వీలుగా ప్రైవేటీకరణకు కేంద్ర మంత్రి కుమారస్వామి నో అన్నారని నారా లోకేష్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి కుమారస్వామికి ఎక్స్ వేదికగా నారా లోకేష్ thanks చెప్పారు. పనిలో పనిగా గత ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు నారా లోకేష్. ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తున్నట్లు మూడేళ్ల కిందట కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసినప్పటికీ అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదని నిప్పులు చెరిగారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కేంద్రంపై గత ప్రభుత్వం ఒత్తిడి తీసుకురాలేకపోయిందని ఆరోపించారు. అంతేకాదు, ఈ విషయంలో తప్పుడు కథనాలను కూడా గత ప్రభుత్వం ప్రచారం చేసిందని ఆరోపించారు. ఏది ఏమైనా visakha steel plant issue దాదాపుగా మూడేళ్ల నుంచి నలుగుతోంది. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఐదు వందల రోజులకు పైగా విశాఖ నగరంలో ఆందోళనలు, నిరసన ప్రదర్శనలు జరిగాయి. స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల కుటుంబ సభ్యులు, కార్మిక సంఘాల నాయకులు, విశాఖ నగరవాసులు ఈ ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ప్రైవేటీకరణ జరగబోదంటూ కుమారస్వామి చేసిన ప్రకటన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఓ గొప్ప రిలీఫ్ ఇచ్చింది.